మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి మనం వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు నేర్చుకోబోయే అంశము సహాయుడవు, సహాయుడవు అనే అంశం ద్వారా రాత్రి కాలమందు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాము. కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన తొమ్మిదవ చరణాన్ని మనం చూద్దాం. ఇరవై ఏడవ కీర్తన తొమ్మిదవ చరణాన్ని మనం చూద్దాం. నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా, అన్నదమ్ములకైనా కన్న బిడ్డలకైనా నీ ప్రేమ లేదు యేసయ్యా. యేసయ్యా యేసయ్యా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా. తల్లికున్నదా తండ్రికున్నదా నీ ప్రేమ జాలి యేసయ్యా. ఏ మంచి లేని నన్ను మంచిగా ప్రేమించి, ఏ మంచి లేనటువంటి నన్ను మంచిగా ప్రేమించినటువంటి నీవు ఎడవకు నాయనా, సహాయకుడవు నీవే, నా రక్షణకర్తవు నీవే అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తొలివేయకుము. నా సహాయుడవు నీవే, నా రక్షణ కర్త రక్షణ కర్తవగు దేవ నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఆరో వచనం చూసినప్పుడు, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్నావా, శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తు ఎత్తబడును. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయును చేయుచు బలులు అర్పించెదను, నేను పాడెదను, యెహోవాను గురి యెహోవాను గురించి స్తుతిగానము చేసెదను. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వేద నా సన్నిధి వెతుకుడని నీవు సెలవీయగా, యెహోవా నీ సన్నిధిని నేను వెతికెదను, నా హృదయం నీతో అనెను. నీ ముఖము నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తొలివేయకుము. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము. దావీదు గారు కీర్తన అయి ఉంటున్నది. దేవుని శక్తి ద్వారా దావీదు తన విశ్వాసమును స్థిరపరచుకొనెను. అలాగునే దేవుని పరిచర్య మీద దావీదుకు అమితమైన తీవ్రత తీవ్రత అని అంటే అమితమైనటువంటి నమ్మకం కలిగినటువంటి భక్తిపరుడుగా ఉంటూ ఉన్నాడు దావీదు గారు. దావీదు గారికి ఇంత భక్తి ఉంది అని మనం అనుకుంటాం. అలాగునే దావీదులో లోపము లేదా అని మనం అనుకోవచ్చు. దావీదు అంత గొప్పవాడా అని కూడా మనం అనుకోవచ్చు. కానీ దావీదులో ఒక మంచి గుణం ఉన్నది. ఏమిటి ఆ గుణము అని అంటే, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వాడిగా ఉంటూ ఉన్నా. ఎందుకు ఇలాంటి ఆలోచన కలిగి ఉంటున్నాడు దావీదు అని అంటే, ఆయన చేసినటువంటి ఆ రెండు నిర్ణయాలు, ఒకటి బత్షెబా దగ్గర చేసినటువంటి పాపమును, అలాగనే ఉరియాను చంపడము. ఈ రెండు విషయాల్లో గురించి చాలా సందర్భాలు ఆయన పశ్చాత్తాపడ్డాడు లేఖనాలు మనం చూసినప్పుడు. కాబట్టి మన జీవితంలో దేవుణ్ణి మొరపెట్టుకునేటటువంటి వారిగా, నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము, నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను వీడవకుము అని చెప్పి వేడుకుంటూ ఉన్నాడు. మన సహాయకుడు మన సహాయుడు దేవుడే అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా, జ్ఞాపకం ఉంచుకోవాలి. నూట నలభై ఆరవ కీర్తన మొదటి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. నూట నలభై ఆరవ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదుగా కలగదు. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణం వెడలిపోవును, వారు మట్టి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు.
ఎవరైతే దేవుని మీద ఆశపడేటటువంటి వారిగా ఉంటారో వాళ్ళు ధన్యులు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుని వాడు ధన్యుడు. ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడైతాడు. మరి ఆశ పెట్టుకోకపోతే ఆయన సహాయాన్ని పొందుకోలేడు. సహాయుడుగా ఉన్నటువంటి దేవుని సహాయాన్ని పొందుకోలేడు అనేటటువంటిది ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. దేవుని మేలులను, భక్తుల మీద ఉన్న ఆయన కృపా కటాక్షమును తలంచి దావీదు ఆయనను స్తుతించెను అనేటటువంటిది ఈ ఈ మాటలు మనకు తెలియపరుస్తుంది. అలాగనే ఆ ఆశ్రయించుటకు దేవుడు మాత్రమే యోగ్యుడు అనేటటువంటిది ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. ఆశ్రయించడానికి దేవుడు మాత్రమే యోగ్యునిగా ఉన్నాడు. ఏ యోగ్యత లేదనుచు నాను వారే ఇంటి నుండి వెలివేసిరి ఒకనాడయ్యా. ఏ యోగ్యత లేదనుచు నాను వారే ఇంటి నుండి వెలివేసిరి ఒకనాడయ్యా. జ్ఞానమును జ్ఞానమునైశ్వర్యమును ఇచ్చితివయ్యా. ఆయన సహాయకుడిగా ఉంటూ ఉన్నాడు. ఏ యోగ్యత మన మానవులలో లేదు అనేటటువంటిది ఈ కవి యొక్క పాటల్లో ఏ యోగ్యత లేదు అని చెప్పి గుర్తు చేస్తుంది. ఈ కీర్తనలో నూట నలభై ఆరో కీర్తనలో కూడా ఆశ్రయించుటకు దేవుడు మాత్రమే యోగ్యుడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. మరి ఆయన సహాయుడిగా ఉన్నప్పుడు మనము భయము పడాల్సినటువంటి అవసరం లేదు. ఆయన సహాయుడిగా, ఆయన మనకు రక్షకునిగా, మనకు సహాయునిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి మనము జాగ్రత్త కలిగి దేవుని చిత్తముకి మరి తల వంచి లోబడి ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. కీర్తనలు నూట ఏడవ కీర్తన పన్నెండవ చరణాన్ని చూద్దాం. నూట ఏడవ కీర్తన పన్నెండవ చరణాన్ని చూద్దాం. ఆయన ఆయాసం చేత కృంగజేసెను, వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను. పది నుంచి చూద్దాం. దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేత ఇనప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారంలోను నివాసము చేయవా చేయువారి హృదయమును ఆయన ఆయాసం చేత కృంగజేసెను. వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయెను. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవుడు ప్రేమామయుడై ఉంటున్నాడు, కరుణామయుడు ఉంటున్నాడు, కృపామయుడై ఉంటున్నాడు.
ఆయన సహాయకునిగా, సహాయుడిగా ఉంటూ ఉన్నాడు. రక్షణకర్తగా ఉంటున్నాడు, రక్షణ శృంగమై ఉంటున్నాడు, కోట అయి ఉంటున్నాడు, కొండ అయి ఉంటున్నాడు. ఆయన మన కాపరై ఉంటూ ఉన్నాడు దేవాది దేవుడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రాత్రి కాలమందు వాక్యం వీక్షిస్తున్నటువంటి మీ మీ అందరితో దేవుని వాక్యం, నాతో మీతో అందరితో దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ఆయన మాత్రమే సహాయుడిగా ఉంటున్నాడు దేవుడు. అది మనము ఎప్పుడు మరవద్దు, జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తనలో దేవుని భక్తులకు ధన్యకరమైన స్థితిలో స్థితియు దుష్టులకు సమృద్ధి సమృద్ధి క్షణభంగరము అని తెలుసుకొనిన దావీదు దేవుని ఆశ్రయించుటకు ప్రేరేపించాను. దుష్టులకు నాశనం తప్పదు అనేటటువంటిది గ్రహించాడు. మరి దేవుని బిడ్డలకు మేలు జరుగుతుంది అనేటటువంటిది గ్రహించాడు. అది గ్రహించడం వల్లనే దావీదు గారు చాలాసార్లు చాలా సందర్భాలు పశ్చాత్తాపపడుతూ ఈ లేఖనంలో పొందుపరచబడి ఉంటూ ఉన్నాయి. మరి కీర్తనలు మరి ఈ శరణాల్లో మనకు పొందుపరచబడి ఉంటున్నది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ముప్పై ఏడవ అధ్యాయము కీర్తనలు నలభై వచనాన్ని చూసినప్పుడు, యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును, వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనక ఆయన భక్తిహీనుల చేతి నుండి వారిని విడిపించి రక్షించును. ఆయన భక్తిహీనుల చేతిలో నుండి విడిపించి రక్షించును. వేటగాని ఊరి నుండి ఆయననే కాపాడుతాడు. వేటగాని ఊరి నుండి మనల్ని రక్షించడానికి ఆయనై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, వేటగాని ఊరి నుండి రక్షించడానికి, సహాయకునిగా ఉండడానికి యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణు జొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును, రక్షించుతాడు అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. సహాయకునిగా ఉంటున్నాడు అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం చూసినప్పుడు, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాము. నేను భయపడను, ఇక మేము భయపడము, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తున్నటువంటి వారు భయపడాల్సిన అవసరత లేదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఎప్పుడైతే భయం విడిచి, భక్తి విడిచి, దేవుని మరిచి, దేవుని ఆజ్ఞల్ని మరిచి, దేవుని చిత్తాన్ని మరిచి నీ ఇష్టానుసారమైన జీవితంలో నీవు గాని నేను గాని తిరిగితే దేవుడు తప్పకుండా చూస్తూ ఊకుంటాడు అనేటటువంటిది ఇంతకు ముందు దేవుని వాక్యాలు మనం చూసినటువంటి భాగంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు నిష్ట కలిగి, భక్తి కలిగి, భయం కలిగి ముందుకు కొనసాగడమే దేవుని యొక్క చిత్తమై ఉంటున్నదని చెప్పి రాత్రి కాలమందు వాక్య భాగంలో సహాయుడు దేవుడు అనేటటువంటి విషయాన్ని లేఖనంలో మనం తెలుసుకుంటున్నాం. చిన్ని ప్రార్థన. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమ చేత, మీ వాత్సల్య చేత కొద్ది నిమిషాలు వాక్య భాగాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి మీ మహిమతో నింపి ఆశీర్వదించమని త్వరగా రానై ఉన్నటువంటి క్రీస్తు నామంలో ఈ మనవులు ప్రార్థించి అడుగుతున్నా, అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.